జై వాసవి. ఆషాఢ మాసం సందర్భంగా బనగానపల్లి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో అమ్మవారికి శాకాంబరి అలంకరణ చేయటం జరిగింది. పురాణ కథనం ప్రకారం పూర్వం దుర్గముడు అనే రాక్షసుడు దేవతలు మరియు మహర్షుల యొక్క బలం వేదములలో ఉంది అని తెలుసుకొని వారిపై విజయం సాధించడానికి బ్రహ్మదేవునికి తపస్సు చేసి వరం పొందగా, వేదములు దుర్గముని వశం కావడంతో తీవ్ర క్షామం, కరువు ఏర్పడి అందరూ తినటానికి తిండి లేక, త్రాగటానికి నీరు లేక ఎంతో విలవిలలాడిపోయారు. దేవతలు మరియు మహర్షులు ఈ పరిస్థితి నుండి మనల్ని కాపాడగలిగే మాత కేవలం ఆ జగన్మాత మాత్రమే అని అమ్మవారిని నానా విధములుగా స్తుతించగా, అమ్మవారు అయోనిజగా అవతరిస్తాను, 100 కన్నులతో ఉన్న నేను ఈ ముల్లోకాలను కాపాడుతాను అనే వరాన్ని ప్రసాదిస్తారు. అమ్మవారు మాట ఇచ్చిన ప్రకారంగా వర్షాలను కురిపించి పాడి పంటలను అలాగే శాకములను ప్రసాదించారు. శాకములు ముఖ్యంగా కూరగాయలను మనకు ప్రసాదించి ఈ కరువు నుంచి మనల్ని కాపాడటం జరిగింది. అందుకని ప్రతి ఆషాఢ మాసంలో దేవి అమ్మవార్ల దేవాలయంలో దేవతామూర్తులను ఇలా వివిధ రకముల కూరగాయలతో అలంకరించి స్తుతించి ధ్యానించి అమ్మవార్లకు శాకాంబరి దేవి అలంకరణ చేయటం మన సాంప్రదాయంగా మారింది. మీ డాక్టర్ వాసవి, బనగానపల్లి ఆర్యవైశ్య మహిళా మండలి.